హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పారిజాతం ఆకుల కషాయము తయారు చేసే విధానము చూద్దాము. పారిజాతం ఆకులు మనం పూజకు ఆ ఆకులు మనకు ఈజీగానే దొరుకుతాయి. మన ఇళ్ళల్లో పెంచుకుంటాము. పూజ కొరకు ఈ పూలను ప్రత్యేకంగా వాడుతూ ఉంటాము. వీటి వాసన కూడా చాలా బాగుంటుంది. వీటి ఆకులు ఫ్రెష్గా ఉన్న ఆకులు తీసుకొని 4 లేక 5, పెద్ద ఆకులైతే 4 తీసుకోండి, చిన్నవైతే 2, ఇంకొక 2 యాడ్ చేసుకున్నా కానీ పర్లేదు. సైజుని బట్టి మీరు తీసుకోండి. వీటిని నీట్గా కడిగి, అంటే డస్ట్ లేకుండా కడుక్కొని చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. ఒక 200 ml water తీసుకొని 100 ml అయ్యే వరకు మరిగించుకోండి. వీటి మనకు ఎలా హెల్త్ బెనిఫిట్స్ అని అంటే మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు, ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు చాలా రిలీఫ్ దొరుకుతుంది. దగ్గు, జలుబు, జ్వరము ఉన్న వాళ్ళకు కూడా ఇది రిలీఫ్ దొరుకుతుంది. ఇంకా బ్యాక్ పెయిన్, సయాటికా పెయిన్ వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది స్టవ్ వెలిగించుకొని 200 ml అంటే 2 టీ గ్లాసులు తీసుకుంటున్నాను నేను. చిన్న మంట మీదనే మరిగించుకోవాలి. ఇందాక కట్ చేసి చిన్నగా ముక్కలు చేసుకున్న ఆకులు వేసుకొని నిదానంగా మరిగించుకోవాలి. ఇంకా ఇవి ఎలా తీసుకోవాలి అంటే మార్నింగ్ మనము ఎంటీ స్టమక్లో తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ నొప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు, బాగా ఇయర్స్ నుంచి బాధపడుతున్న వాళ్ళైతే 2 పూట్ల తీసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళంటే మార్నింగ్ ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. ఇది నేను వాడాను, నాకు డాక్టర్ చెప్పడం వల్ల నాకు చాలా బెనిఫిట్ అనిపించింది. చాలా నొప్పులు కూడా తగ్గినాయి. నేను అందుకే ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎందుకంటే మామూలుగా అలోపతిలో మనకు స్టెరాయిడ్స్ వాడాల్సి వస్తుంది ఇలాంటి పెయిన్స్ ఉన్నప్పుడు, అలాంటివి వాడకుండా ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు హెల్ప్ అయితే ఇది కంటిన్యూ చేయండి, లేదంటే మీరు మళ్ళీ ఏదైతే వాడుతున్నారో అదే వాడండి. ఇప్పుడు ఒక గ్లాస్ అయ్యే వరకు మరిగింది కదా, ఇప్పుడు వడగట్టుకొని దీంట్లో మీ టేస్ట్కి తగినట్టు కండ చక్కెర కానీ బెల్లం కానీ వేసుకొని, చాలా తక్కువనే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. మీకు నాకైతే బాగా నచ్చింది. కొంచెం చిరు చేదులాగా ఉంటుంది, ఒకసారి వాడి చూడండి. మీకేమన్నా హెల్ప్ అవుతుందేమో అని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ను కామెంట్ బాక్స్లో తెలియచేయండి.